అనవించుకో, నువ్వు ఏమనుకున్నా నాకు సంబంధంలే.
ఇప్పుడు నా మెంటల్ వచ్చింది అనుకో,
V.
చాలా
నాకు మెంటల్ చెప్పి ఆకు ఏంది తినాలా లేదా?
ఏంది
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో జామకాయలో.
అబ్బా లేదులే,
తీసుకో.
కానీ ఇంకేం పెట్టు. ఏం మంచివే దున్నపోతువా? ఏం తింటానో కడుపుకు అప్పుడే మొదలు పెట్టినావు.
ఏంది ఏం లేదు లేంది ఎందుకు అడుగుతున్నావే? ఏందని బాధ ఎప్పుడు వదులుకుంటా. Sorry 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 sorry.
ఏందది పిత్తుకుంటా? అన్నం పెట్టుకోవాలా లేదా? నన్ను అంటివేమన్నా?
పెట్టుకో.
కడుపుకి ఏమన్నా తిన్నావా? పిండా కూడా ఏమన్నా
నేనేం పిండా కూడు తినలే. ఏంది మాటలు వచ్చంటే నేనేం చాలా
వస్తా నన్ను అంటివేమన్నా?
నిన్నంటివే అంటే
ఉండవే స్వామి,
అంతే, నీకేమి ముక్కు మూసుకో.
ప్రశాంతంగా మనసును తిని
ఆహా అంతేనే ఇంకేమన్నా? ముక్కు మూసుకో, నీకు అంతగా ఉంటే లేచి పో కావాలంటే.
లేచిపోగా. మెట్టుతో కొట్ట నాకు వచ్చా ఇంకా.
ఎందుకు కొడతావు మెట్టుతో?
ఏం తమాషాలు చేస్తానవే?
లేచిపో ఇటు నుంచి, అంతగా నీకు కంపు కొడతా అంటే పో లేచి.
చిల్లర పనులు చెయ్యాకు.
నువ్వు చెయ్యాకు. ఏంది నీ బాధ?
బే బే ఎందుకులే, నేనే వేసుకుంటా స్వామి.
చేసుకో. నేనేం వద్దన్నాడా?
గబ్బు
అబ్బా ఈష సారీ.
మనిషివే లేకుంటే కడుపుకు ఏం పిండా కూడా తింటానవా లేకుంటే ఏమన్నా తింటానవా?
పిండా కూడి ఏంది? అన్నం తింటానా? ఏమి నీకేం రోగమా?
ఏందది?
నేనేం చేయాలి నాకు వస్తా అంటే? తిను అర్చకోకుండా.
అరచకుండా కాదు, మెడలు వాచ ఇసురు విత్తుతే విత్తు.
నేను పిత్తా, అన్న ఎందుకైనా కావాల్సిన పిత్తా. అమ్మా చాలా
నాకు మెంటల్ చెప్పి ఆకు ఏంది
<laughs> No, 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 no. <laughs>
ఏంది తినాకు పో, లేసిపో.
తినాలా లేదా?
ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావు? లేసిపో ఈ నుంచి, నీకు అంతగా ఉంటే.
పాత మెట్టుతో కొత్త
బొగొట్టిన వాళ్ళ మెట్టుతో ఓవరాక్షన్ చేసుకుంటా.
తమాషాలు చేర్చే చిల్లరదానా.
చిల్లర నువ్వు అంత అంత కిందంత వేసినావు, అజ్జు ఎట్లా వేసినావో
ఊడ్చు మూసుకొని, ఊడ్చుకో కాదు.
ఊడ్చుకో. అంత ఓవరాక్షన్ ఆడ. అది న్యాచురల్గా వస్తుంటాయి. ఏం ఎవడేచ్చాడు దానికి? ఏం పెట్టుకో ఆపుకోవాలని ఏమన్నా ఎట్ట ఆపుకుంటారు?
అమ్మా
సో నాకు మెట్టుతో కొట్టించుకోకుండా నేను చెప్తాను, 2 మాటలు 3 మాటలు చెప్తా.
ఏంది నీ బాధ? మూసుకొని తిను. అంతగా ఉంటే, అంతగా ఉంటే లేసిపో, లేసిపో, నువ్వు లేసిపో ఈ నుంచి.
చెయ్ లేచి నువ్వు
ఎక్స్ట్రా లేస్తా నువ్వు, ఎక్స్ట్రా లేసినా కూడా అది మనుషులకు అంతే.
చిల్ల మొన్న నన్ను అంటివే,
ఏం నేను మనిషిని కాదా?
తెలివి ఉండాలి కొంచెమన్నా.
నీకుండాల తెలిది. నాకు గడ్డి అంత తినిపించేది మళ్ళా చెప్పేది. చెప్పినా నాకొద్దు నాకొద్దు అంటే టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయి ట్రై చేయి అన్నా నాకు ఇప్పుడు ఇట్లా ప్రాబ్లం అయింది. మొత్తుకొని చెప్పిన నాకొద్దు స్వామి, నాకు పడదు, నాకు గ్యాస్ వస్తుంది, గ్యాస్ అవుతుంది నాకు అని చెప్పిన. రాత్రి అంతా అల్లాడినా, నీకు తెలుసా ఏమన్నా? అందుకే ఇప్పుడు నీకు అనుభవించు, అబ్బా అనుభవించుకో. నువ్వు ఏమనుకున్నా నాకు సంబంధంలా.
సో నా మెంటల్ వచ్చిందనుకో
తల మీద చేది ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నావే? అందుకంటే పక్కన లేసిపో, లేసిపోయినా కూడా.
మాట్లాడతాను అట్లే తీసి కొట్టే
ఎందుకు కొడతావు? కొట్టు చెప్తా, కొట్టు చూద్దాం, కొట్టు.
మూసుకొని మర్యాద తిను.
మూసుకొని నువ్వు తిను, నేను తింటానే ఉండా. ఎక్స్ట్రా చేస్తా అన్నా కూడా. అమ్మా
అబ్బా
నాగరాజు గారు వేసుకోండి.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో, జామకాయలో, జామకాయ.
నువ్వు కడుపుకు అన్నం తిన్నావా లేదంటే పిండాకూడు తిన్నావా ఏమన్నా తిన్నావా ఏంది అది?
చూడు, నువ్వు తినిపించిన తిండి తిన్నా, నువ్వు తినిపించిన తిండి నేను తిన్నా, నీ వల్లనే నాకు ఈ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు అనుభవించు.
తిని నెల రోజుల నుంచి పెరబెట్టుకొండవు.
ఏమన్నా అనుకో, నేను నీకు మొత్తుకొని చెప్పినా నాకు వద్దు ఈశ్వర్, వద్దు ఈశ్వర్ అంటే ఏ ఏం కాదు లేతుంది, ఏం కాదు తిను అన్నావు. ఇప్పుడు అనుభవించు.
తిని నెల రోజుల నుంచి ఒక సంవత్సరం అంతా ఎత్తిపెట్టి ఈ పొద్దు ఇచ్చినట్టుంది అది.
నువ్వు మొన్న ఈడ్చినంత కాదులే, నీది 10 సంవత్సరాల నుంచి ఇచ్చినట్టుంది.
అబ్బా
దేవుడా, మామూలుగా కాదులే నాదేం అంత.
చూడు నాకు మండి కాకు చెప్తాను, మర్యాద మూసుకొని తిను.
ఏంది మండి ఆకు మూసుకో, నాకు వస్తుంది. అమ్మా
అబ్బా రామా,
నాకు వస్తుంది, నేనేం చేయాలా? చచ్చిపో.
కొత్త డబ్బా తీసుకొని
ఎందుకు కొడతావు డబ్బా తీసుకొని? ఏం ఎక్స్ట్రా మాట్లాడుతున్నావే? గుయ్వ గుయ్యి అంటుంది అట్నే చూసుకో చెప్తానా.
చేసేది చిల్లర పని.
నువ్వు చేసే చిల్లర పని.
అరిచినావు అనుకో డబ్బా పగులుతుంది మాకానికి.
నువ్వు ఏదైనా ఎక్స్ట్రా మాట్లాడనుకో, రైస్ కుక్కర్ కొట్టినానంటే కన్నా నువ్వు నొక్కు పోతా రైస్ కుక్కర్, చూసుకో చెప్తాను నేను.
ఏంది ఎక్కువ మాట్లాడతాను, మూసుకొని తిను.
ఏంది నువ్వేంది ఎక్కువ మాట్లాడుతున్నావే?
అన్నం తినేటప్పుడు ఏమనొద్దు.
మూసుకొని నువ్వు తిను, నువ్వు అరసాకు. నేను చెప్పినా నీకు, నువ్వు తినిపించిన అరటిమాల తిండి వల్లనే నాకు ఈ ప్రాబ్లం వచ్చింది అని. నీ ఓవర్ యాక్షన్ వల్ల నేనేం చేయాలి దానికి?
సావు సావు.
చంపుతా నిన్ను.
నేను చంపుతా, ఎక్స్ట్రా లేమాకు.
నీకు దండమే స్వామి, నువ్వన్నా తిను.
నువ్వు లేసిపో అంతే. నీకు అంత కంపు తట్టుకోలేకపోతే లేసిపో అంతే.
మా
ఎక్స్ట్రాలు చేసుకుంటా పో లేసి. నాకు మళ్ళీ వస్తుంది, నేను ఆపుకోలేను. అబ్బా
చూడు ఈ అమ్మ నీ బతుకు ఏం బతుకు బతానవే, ఎన్ని తినేటప్పుడు
ఏదో ఒక బతుకు
ఏంది సిగ్గులేందానా పోతాను సావు.
పో సావు, నాకేం, నువ్వు సావు. సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడుతాను. ఆడికి మళ్ళీ తిన్నది తినిపించి. అందుకే నువ్వు తింటున్నావే, నేను ఒక్క ముద్దు కూడా నోట్లో పెట్టుకోలేదే అప్పటి నుంచి. నువ్వే తింటున్నావు పందిలాగా.